రాత్రంతా మా గణేష్ విగ్రహం దగ్గర చాలా గేమ్స్ ఆడాము. నాకైతే అనుకోకుండా పెద్ద గాయమైంది. హాయ్ గైస్, ఏమేం గేమ్స్ ఆడామంటే ఈవినింగ్ రెడీ అయ్యి ఒక్కొక్కరు గణేష్ దగ్గరికి రావడం స్టార్ట్ చేశారు. ఈ రోజు పూజకు అయ్యగారు రావడం లేట్ అవుతుందని తెలిసింది. దాంతో చేసేదేమి లేక దేవుడికి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టేసింది మా అక్క. పూజ తర్వాత ప్రసాదం ప్రసాదం అనగానే అందరూ ఒకేసారిగా వచ్చేస్తారు. బావ ఏ గేమ్స్ ఆడడు, కానీ ప్రసాదం అనగానే దాని మీద ఒక పెద్ద యుద్ధమే స్టార్ట్ చేస్తాడు. ఊర్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పేర్లేంటో కామెంట్ చేయండి. ప్రసాదం తిన్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేశారు గేమ్స్. ఎక్కడైనా లేడీస్ ఫస్ట్ అంటారు కదా, కాబట్టి వారితోనే కోలాటం స్టార్ట్ చేశాము. లేడీస్ అందరూ టీమ్ తో కలిసి చాలా బాగా వేశారు కోలాటం. మళ్ళీ ఒక ఛాన్స్ అడిగి బతుకమ్మ వేశారు. అందుకే కుర్రోళ్ళు అసలు ఆగడం లేదు, గేమ్ స్టార్ట్ చేయమని ఒకటే అరుస్తున్నారు. మొదటిగా చిన్న పిల్లలకు టైర్లతో లాగి బాటిల్ అందుకునే గేమ్ పెట్టారు. పిల్లలైతే చాలా సరదాగా ఫన్నీగా ఆడారు. నెక్స్ట్ మా టీనేజ్ పోరగాళ్ళకు కూడా పెట్టారు. వాళ్ళు కూడా కింద పడుతూ లేస్తూ చాలా సరదాగా బలంగా ఆడారు. చివరిగా పెద్దవాళ్ళను కూడా గేమ్ ఆడమన్నారు. వాళ్ళతో నేను కూడా జాయిన్ అయ్యాను. పెద్దవాళ్ళంటే తెలిసిందే కదా, చాలా సేపు బలంగా లాక్కుంటూ ఆడాము. ఒక్కసారిగా మా గల్లీ మొత్తం అరుపులు కేకలతో దద్దరిల్లిపోయింది. ఫస్ట్ రౌండ్ కొంచెం ఫౌల్ గేమ్ ఆడారని మళ్ళీ పెట్టారు. ఈసారి చాలా బలంగా గెలవాలని పోటీ పడి ఆడాము. అందులోనే భాస్కర్ కాల్ స్లిప్ అయి పడిపోయాడు. అతని కాలు నాకు తగలడంతో నేను పడిపోయాను. దాంతో గేమ్ అయిపోయింది. అలా సరదాగా ఆడిన గేమ్ లో నా కాలికి పెద్ద గాయమైంది. నాకు ముందే తెలుసు, అక్కడున్న హ్యాపీనెస్ అంతా నా వల్ల ఆగిపోకూడదని నేనైతే ఎవరికి చెప్పలేదు. జరిగినందుకు నేను అస్సలు బాధపడలేదు, ఎందుకంటే ఈ సంవత్సరం నాకు ఇది ఒక తీపి గుర్తుగా నిలిచిపోతుంది. చాలాసేపు కవర్ చేశాను, కానీ మా అక్క చూసేసి బాధపడుతూ పసుపు పెట్టింది. ఆ తర్వాత ఇంకా చాలా గేమ్స్ ఆడాము, అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.